కాకినాడలో ఓ కారు బీభత్సం సృష్టించింది. ఘటనలో ఇద్దరు మృతి చెందగా మరో ఇద్దరు గాయపడ్డారు. కల్పనా సెంటర్ వద్ద అతివేగంగా దూసుకొచ్చిన కారు బైక్ను ఢీకొట్టి బోల్తా పడింది. బైక్పై ప్రయాణిస్తున్న ఇద్దరు అక్కడికక్కడే చనిపోయారు. కారులో ప్రయాణిస్తున్న ఇద్దరికి గాయాలు కాగా వారిని జీజీహెచ్లో చికిత్స అందిస్తున్నారు. కారులో నుంచి మద్యం సీసా ఒకటి బయటపడింది. మద్యం మత్తులోనే ప్రమాదం జరిగినట్లు స్థానికులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. చనిపోయిన వారిలో ఒకరిని పేర్రాజుపేటకు చెందిన సతీష్గా గుర్తించారు.
ఇటు ఆర్టీసీ బస్టాండ్ వైపు నుంచి ఇటు సినిమా రోడ్లో ఇటు డైరీ ఫామ్ సెంటర్ ఒక టర్నింగ్లోకి ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్, అది ఇంకా రిజిస్ట్రేషన్ ఎఫ్ఆర్ బండి వెహికల్ లాగా ఉంది, అది ఫర్ రిజిస్ట్రేషన్ వెహికల్. ఆ బండి కొంచెం హై స్పీడ్గా, బాగా హై స్పీడ్గా రావడంతో ఇక్కడ ఉన్న సెంటర్లో ఉన్న సర్కిల్కి ఉన్న సిమెంటు దిమ్మకి హిట్ ఇవ్వడంతో ఆ మధ్యలో వస్తున్న బహుశా టూ వీలర్స్ టూ వీలర్ మీద వస్తున్న ఇద్దరు కూడా ఇక్కడ చనిపోవడం జరిగింది. ఇంకా వివరాలన్నీ బండి నెంబర్లు ఇవన్నీ తీసుకుని అట్లాగే మోటార్ సైకిల్ నెంబర్లు తీసుకుంటే ఆ చనిపోయిన వాళ్ళు ప్లస్ అట్లాగే ఇంజూర్డ్ ఎవరనేది, డ్రైవర్ ఎవరనేది కూడా తెలుస్తుంది వివరాలు.